Hi friends, computer work blouse part 2 వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్కి డాట్స్ పెట్టుకుని స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఆది బ్లౌజ్ ప్రకారంగా అయితే ఈ డాట్స్ని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ 3 డాట్స్ని కూడా మనం బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు అయితే ఒక టక్స్ అయితే ఇచ్చుకోవడం జరిగింది కదా ఫ్రెండ్స్. అదేవిధంగా స్టిచ్చింగ్ అయితే చేసేయాలి. బ్లౌజ్కి మిడిల్లో ఈ 3 డాట్స్ ఒక త్రిభుజాకారం షేప్ అయితే రావాలి. అప్పుడే ఫ్రంట్ పార్ట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ మిడిల్ డాట్స్ దగ్గర ఎటువైపు చూసినా 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్ అయితే ఉండాలి ఫ్రెండ్స్. అప్పుడైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. అప్పుడే త్రిభుజాకారం అయితే వస్తుంది, ఒక కోన్ షేపు. అప్పుడైతే మన బ్లౌజ్ అయితే ఫిట్టింగ్ సరిపోతుంది. లేదంటే లూజ్ లూజ్గా టైట్ కానీ అయితే పట్టేస్తూ ఉంటుంది. ఇక క్రాస్ బెల్ట్లు అయితే కటింగ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని కూడా కట్ చేసుకోవాలి. బ్లౌజ్ లోపలి వైపు అయితే లైనింగ్ క్లాత్ ఉండాలి, పైన మెయిన్ క్లాత్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడైతే మనకి ఇరిటేషన్గా అనిపించదు. ఇలా ఈ రెండింటిని జాయింట్ చేసేస్తున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసి పైన కూడా ఒక స్టిచ్చింగ్ అయితే వేసేయాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ విధంగా బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రెండింటిని కలిపేసి కుట్టేయాలి. క్రాస్ బెల్ట్ని చూడండి ఎంత నీట్గా కుట్టానో. దీన్ని లోడింగ్ అంటారు. చూడండి, ఈ విధంగా మెయిన్ క్లాత్ని మెయిన్ వైపు పెట్టి కుట్టాలి. జాగ్రత్తగా గమనించారంటే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. దారాలు అవి బయటికి రాకుండా ఇలా ఈ విధంగా ఫోల్డింగ్ చేసి కుట్టారంటే చాలా బాగుంటుంది. మెయిన్ క్లాత్ మీద మెయిన్ క్లాత్ని అయితే పెట్టాలి. ఈ విధంగా రెండు వైపులా కుట్టేశాను.
ఒకసారి కుట్టారంటే మీకే అర్థమవుతుంది. తర్వాత బ్లౌజ్ని ఇలా తిప్పుతూ వెనకాలైతే ఖర్చు ఉంటుంది కదా, ఇప్పుడు కుట్టిన ఖర్చు మిగులుతుంది. ఆ ఖర్చుని ఇలా లైనింగ్ క్లాత్కి అయితే అటాచ్ చేసేయాలి ఫ్రెండ్స్. తర్వాత ఈ పీస్ మొత్తం చుట్టుకున్నట్లుగా ఉంటుంది. ఆ చుట్టుకున్న దాంట్లో లోపల నుంచి అయితే భుజం దగ్గర అటాచ్ చేసే క్లాత్ ఉంటుంది కదా, అదైతే బయటికి లాగాలి. ట్రై చేయగా ట్రై చేయగా వచ్చింది ఫ్రెండ్స్ నాకు కూడా. ఇది కూడా నేను యూట్యూబ్ ఛానల్లోనే నేర్చుకున్నాను. ఇప్పుడైతే ఇక తాళ్ళు పట్టి అతికేసాను మెయిన్ క్లాత్ తోటి. తర్వాత ఉక్స్ పట్టి అతికేయాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని కూడా జాయింట్ చేసేస్తున్నాను. ఈ భుజాలు జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా రఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే విడిపోతాయి. అటు ఇటు కూడా 2-3 టైమ్స్ అయితే కుట్టాలి రఫ్ చేసుకుంటూ, అంటే వెనక్కి ముందుకి లాగుతాం కదా అది. ఈ విధంగా రెండు ఒకసారి కుట్టేసుకోవాలి. దీన్ని బ్లౌజ్ అంతా ఫినిష్ అయ్యాక అయితే కటింగ్ చేయాలి మిడిల్లో, లేదంటే బ్లౌజ్ సాగిపోతుంది మెడ దగ్గర మొత్తం. హ్యాండ్స్ అవి అతికేసాక అయితే కటింగ్ చేస్తాను నేను ఎప్పుడు కూడా. లాస్ట్లో నెక్ అయితే కుడతాను. ఇప్పుడైతే హ్యాండ్స్ జాయింట్ చేయకముందే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని జాయింట్ చేసేసాను. ఎందుకంటే చంక దగ్గర ఎక్కువ తక్కువ ఉన్నా మనం కటింగ్ చేసేసుకోవచ్చు. ముందే ఇలా జాయింట్ చేసామంటే హ్యాండ్స్ అతికేసాక కొంచెం ఎగుడు దిగుడు అయితే వచ్చేస్తుంది. అందుకోసం అయితే నేను ముందు హ్యాండ్స్ కంటే సైడ్సే జాయింట్ చేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే హ్యాండ్స్ని జాయింట్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్.
హ్యాండ్స్ కటింగ్ చేసేటప్పుడు మిడిల్లో చిన్న టక్స్ అయితే ఇచ్చాం కదా, అది ఎగ్జాక్ట్గా భుజం దగ్గర వచ్చేలా చూసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ముందైతే మనం హ్యాండ్ భుజం దగ్గర అయితే అతికేసుకోవాలి, మిగిలిందంతా తర్వాత అతుక్కోవాలి ఫ్రెండ్స్. లేదంటే స్టార్టింగ్ నుంచి
అతికేసారంటే ఎగుడు దిగుడు వచ్చేస్తుంది, అంటే తక్కువ ఎక్కువ వస్తూ ఉంటుంది. అలాగే మిడిల్లో కూడా హ్యాండ్ అయితే కరెక్ట్ షేప్ అయితే రాదు. దీనివల్ల కొంచెం టైం పట్టినా కానీ బ్లౌజ్ అయితే నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి నేనైతే ఎంత జాగ్రత్తగా టైం తీసుకుని అయితే కుడుతున్నానో.
చివరన కొంచెం ఎక్కువ తక్కువ కూడా రాలేదు, నాకు ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఇదిగోండి చూసారు కదా. దీనికి ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తం స్టార్టింగ్ నుంచి వేసేసుకోవచ్చు. ఈ విధంగా టూ సైడ్స్ని అయితే జాయింట్ చేసేసాను ఫ్రెండ్స్. ఇక మిగిలింది మనం లూజ్ అయితే కొలుచుకుని పైనుంచి కింద వరకు అయితే స్టిచ్చెస్ వేసేసుకోవాలి. ఇదిగో ఈ విధంగా క్రాస్ బెల్ట్ని పట్టుకుని 2 ఇంచెస్ దగ్గర అయితే మార్కింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్ లూజ్ కోసం. అటువైపు ఇటువైపు కూడా క్రాస్ బెల్ట్ని కొలుచుకుంటూ స్టిచ్చెస్ వేసుకోవాలి. అలాగే చంక దగ్గర కూడా కొలుచుకోవాలి. తర్వాత హ్యాండ్ దగ్గర కొలవాలి.
ఇదిగోండి ఈ విధంగా హ్యాండ్ దగ్గర ఎంత ఉందో అంతవరకు మార్కింగ్ అయితే చేసుకోవాలి కుట్ల దగ్గరికి. అలాగే చంక దగ్గర కూడా మార్కింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ స్టిచ్చింగ్స్ మనం ఎంత పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసినప్పటికీ కొంతమందికి అయితే లూజ్ అవుతాయి, అలాగే టైట్ కూడా అవుతూ ఉంటాయి. ఎందుకో తెలీదు మరి, వాళ్ళు ఇచ్చే అది ప్రకారం అయితే మనం అయితే కుడతాం, కానీ వాళ్ళు లూజ్ అయింది టైట్ అయింది అని అయితే చెప్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం పెద్ద మనసు చేసుకుని ఒక కుట్టు వేసి ఇవ్వడమో లేదంటే ఆ కుట్టు ఇప్పి ఇవ్వడమో చేయాలి. నేనైతే అలాగే చేస్తాను. వాళ్ళని ఇక సాటిస్ఫాక్షన్ చేయాలి కదా మరి, డబ్బులు తీసుకుంది సరిగ్గా కుట్టలేదు అంటారు మరి. ఈ విధంగా సైడ్ జాయింట్స్ కూడా చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిపోయినాక మళ్ళీ ఒకసారి అయితే మొత్తం కొలుచుకోవాలి ఫ్రెండ్స్. లూజ్ కానీ టైట్ కానీ ఉందో, జారుతుందో, నెక్ ఎక్కువ ఉందో అవన్నీ ఒకసారి మనం చూసుకున్నామంటే నెక్ని కొంచెం అయితే తగ్గించవచ్చు. భుజాల దగ్గర స్టిచ్చింగ్ చేసి నెక్ జారిపోతే కనుక మళ్ళీ కొంచెం స్టిచ్ వేసి నెక్ని అయితే జారకుండా చేయొచ్చు ఫ్రెండ్స్. అలాగే ఫ్రంట్ దగ్గర కూడా చిన్న చిన్న డాట్స్ వేయొచ్చు నెక్ జారుతున్నదంటే.
ఇలాంటి టిప్స్ ఫాలో అవడం వల్ల మంచిగా అయితే కస్టమర్స్ వస్తూ ఉంటారు. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching. Bye friends. Next వీడియోలో కలుస్తాను.